చేరదీస్తున్నారు. ఏదో చిన్న చిన్న అవసరాలు, చిన్న చిన్న ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు నాకు తెలిసి ఎంతో మంది చేరదీసి వాళ్ళకు రకరకాల వేషాలు మార్చేసి, బట్టలు మార్చేసి, పేర్లు మార్చేసి, వాళ్ళ జీవన విధానం కుటుంబంలో అంతా వేరు చేసి రకరకాలుగా చేస్తే మన యొక్క జీవన విధానం తరతరాలుగా, ఎందుకంటే అనేక కులాల్లో భక్తులు ఉన్నారు మహాత్ములు, ఒక కులం వాళ్ళు కాదు వీళ్ళందరూ. ఏ కులమైన జ్ఞానం పొందితే జ్ఞానానికి అందరూ దాసులు అయ్యారు, అందరూ జ్ఞానాన్ని ఆరాధించారు. దాని కులంతో పనిలే. బ్రహ్మంగారిని ఆరాధించాడు కక్కయ్య మొత్తం ముత్తి. ఇవాళ బ్రహ్మంగారి గుళ్ళో గుడి కట్టి వాళ్ళిద్దరిని పూజిస్తున్నారు. దూదేకుల వంశంలో సిద్ధయ్య బ్రహ్మంగారిని నమ్మితే నలుగురు కొడుకులున్నా కూడా బ్రహ్మంగారు వాళ్ళకి ఏమి మంత్రం లేదు, వాళ్ళకి ఏమి జ్ఞానం చెప్పలేదు. అరే నేను సంపాదించిన సంపద ఇది సుత్తాను, ఈ యొక్క కొడవలి బాడిసింది, ఇది తీసుకోండి, ఇదే మీ వారసత్వం, మీరు బతకండి అన్నారు. కానీ సిద్ధయ్యకు మాత్రమే జ్ఞానం చెప్పింది. ఎందుకు? సిద్ధయ్య పోయి గురువుగారు నువ్వు తప్ప నాకు లేదండి, నాకు భార్య వద్దు, పిల్లలు వద్దు, తల్లి వద్దు, తండ్రి వద్దు, నువ్వే నాకు దేవుడివి, నువ్వే నాకు సర్వం అని ఆయన పాదాల చెంత చేరాడు. అందుకని జ్ఞానాన్ని ఆయన బోధించాడు. మరి ఆయన దూదేకులు ఆయన, ఈయనకు అవసరం, ఆయన ఎట్లా బోధిస్తాడు? కులం లేదు. జ్ఞానం అనేది అంత గొప్పది. మీరందరూ కూడా ఆ రకమైనటువంటి ఈ జ్ఞానం ఇంత లోతుగా అర్థం కాకపోయినా భక్తి అనేది చాలా ప్రధానమైనది. భక్తి ద్వారా మనం మన జీవితాన్ని బాగా సంస్కరించుకోవచ్చు. భక్తి ద్వారా మనం ధైర్యాన్ని పెంపొందించుకోవచ్చు. భక్తి ద్వారా సంఘంలో గౌరవాన్ని పెంచుకోవచ్చు. ఇవన్నీ భక్తి ఒకరితో పని లేదు. నామస్మరణ చేయడానికి నువ్వు కూర్చో, పడుకో, నిద్రపో, ఏమైనా చెయ్యి, నామం చేయండి. ఇందులో మనకు రకరకాల సాధనలు ఉన్నాయి. ధ్యానం చేయమంటారు, ధ్యానం చాలా గొప్పది. ఆ ధ్యానం అనేది అది కొంత నేర్చుకోవాలి గురువులు మొదటగా. అంత తేలిక కళ్ళు మూసుకొని ఉంటే వచ్చేది కాదు. ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, ఇవన్నీ చదవచ్చు. చదవటానికి వాళ్ళు ఎవరు ఓపిక లేదు, తీరిక లేదు. కాకపోతే ఏమి లేకపోయినా మీరు ఏ పనైనా చేయండి, ఇంట్లో ఖచ్చితంగా పూజాపీఠం ఒకటి ఉండాలి. దాని దగ్గర మీరు ఉదయమో సాయంత్రం మీకు తీరినప్పుడు దీపం వెలిగించాలి. మీరు ఎక్కడికి పోయినా కూడా ముఖాన్ని బొట్టు ఖచ్చితంగా ధరించాలి. వస్త్రాభరణం బాగుండాలి. భాషా ప్రావీణ్యత మనం బాగా సంపాదించుకోవాలి. ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా బ్రాహ్మణత్వాన్ని మనం పొందుతాం. ఈ దేవాలయం ఉంది, దీనికి పూజారి మనమే కావాలి. ఇవాళ పూజారి వ్యవస్థ కూడా దేవాలయాలు నడిపించే పని లేదు. కారణం ఏంటి? ఒకప్పుడు బ్రాహ్మణుడు అంటే దేవాలయాలు అర్చక పాత్ర చేసేవాళ్ళు. ఇవాళ కార్పొరేట్ విధానంలో లక్షల లక్షల జాబులు కొడితే మనం వేసే పావలా బేడాలు ప్రభుత్వం ఇచ్చే 5,000 3,000కి వాళ్ళు కూడా చేయలేక మా పిల్లలు పెళ్లిళ్ళు కూడా కావట్లేదండి, అసలు పురోహితుడు అంటే పిల్లలు ఇచ్చేవాళ్ళు లేడు అని చెప్పి వాళ్ళు మారిపోతున్నారు. మరి ఈ దేవుడు సేవ ఎవరు చేయాలి? అందుకని అలా నేను ఎక్కువ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎక్కడ దేవాలయం ఉంటే అక్కడ ఆ కులం ఎవరికి అందుబాటులో ఉంటే కులంతో పని లేదు. నీవు చేసే చేతనైన పద్ధతిలో నీ పద్ధతిలో నువ్వు అక్కడ పూజ చేయి. నువ్వు స్వామిని ఆరాధించి ఇందాక వస్తే స్వాములు చక్కగా కూర్చొని బ్రహ్మాండంగా దీపాలు వెలిగించారు, కడ్డీలు ముట్టించారు, అమ్మవారికి అయ్యవారికి శరణకోస బ్రహ్మాండంగా చెబుతాను. చాలు, ఏమి వాళ్ళకి రానిది ఏముంటది, చెయ్యండి. కష్ట సుఖాలు అనేది సర్వసాధారణం. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి. జీవితం అంటే అచ్చం కష్టపడేవాడు కానీ అచ్చం సుఖపడ్డవాడు కానీ ప్రపంచంలోనే లేడు. వేల కోట్లు ఆస్తున్నవాడు కూడా బోలెడు సమస్యలు ఉన్నాయి. ఇలా మన నాయకులందరి పరిస్థితి చూసుకోండి, వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, అయినా కుటుంబంలో బోలెడు సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి మానసికంగా లేదు. నిద్ర మాత్ర వేసుకుంటే నిద్ర వస్తుంది, మనమైనా ఏ లేకపోయినా కాస్త ప్రశాంతంగా ఉంది. అందుకంటే కష్టము దుఃఖం అనేది ఈ సర్వసాధారణం. అవన్నీ ఒక ఎత్తు పల్లాల్లాగా వచ్చిపోతుంటాయి, మనం ఓర్చుకుంటే చక్కగా సాగిపోతాయి. కానీ దైవం అనేది గొప్పది, దాన్ని మనం ఆరాధించాలి, దాన్ని ఏ రూపం ద్వారా అయినా ఆరాధించాలి. మనం ముఖ్యంగా మనం ఈ విధానంలో మన కార్యక్రమాలను మనం బలపరుచుకోవాలి బాగా. అందుకాబట్టి ఈ విధానం మనం కొనసాగాలంటే మన పూర్వీకులు మనకి ఇచ్చిన వారసత్వాన్ని మనం రేపొద్దున మన పిల్లలకి ఇవ్వాలి. మన సాంప్రదాయాల్ని మనం మనకు మనమే వ్యతిరేకులం కాకూడదు. ఇవాళ పరిస్థితి ఏంటంటే మన పిల్లగాడు ఒకడు అటు పోతే వాడు మనకు వ్యతిరేకమయ్యి మన పూర్వీకులు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి పరంపర మొత్తం తప్పని చెబుతున్నాం. వాడు నిజంగా నిజాయితీగా వెతికితే వాడికే తెలిసింది, కానీ వెతకడు. వెతకకుండా నీ తప్పు అంటే మనం చేసిన సంప్రదాయం అంతా ఈరోజు మేము కరాలపాడు నుంచి రావడానికి ఎంత కష్టపడ్డాం, మీరు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సమకూర్చడానికి మీరు ఈ 2 రోజుల నుంచి ఎంత ప్రణాళిక వేసి ఈ కార్యక్రమానికి 4-5 వేలు ఖర్చు పెట్టి ఇంత చేస్తాం. రేపు పొద్దున ఎవడన్నా వచ్చి మీరు చేసింది ఏంటంటే తప్పంటే మనందరికి ఆనందం కలగదా? ఈ ఇన్ని మాటల్లో ఏ ఒక్క మాట మీ హృదయాన్ని కదిలించి ఏదో ఒక రోజు సమస్య వచ్చినప్పుడు ఈ మాటను మీరు గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇట్లా మేమందరం మీలాగే బ్రతికిన వాళ్ళమే. కానీ ఈరోజు ఇక్కడ ఉండటానికి కారణం ఏంటంటే మా జిజ్ఞాస. ఏమిటి మంచి ఏమిటి, చెడు ఏమిటి, సత్యం ఏమిటి, ఇలా సూక్తులన్నీ ఉంటాయి. ఒక్కొక్క సూక్తి ఒక్కొక్క మాట గురించి ఒక్కొక్క రోజు చెప్పాలి, అంత గొప్పగా ఉంటాయి అవన్నీ, అంత లోతైన మాటలు. ఇట్లాంటివన్నీ మనం ప్రజలకు చేరువ చేయాలి, మన సాంప్రదాయాన్ని మనం కాపాడాలి, మన వాళ్ళకు మనం అర్థమయ్యే భాషలో మనం చెప్పాలి అని చెప్పి మీ అందరికీ తెలియపరచడం కోసమే ఈ గ్రామానికి రావటం. నిజంగా ఎంతమంది 100 మంది మరి స్త్రీమూర్తులు కూర్చొని చక్కగా వినటం ఇవన్నీ కూడా చాలా ఆనందదాయకం. మరి ఇట్లా రానున్న రోజుల్లో, ఎందుకంటే నేను ప్రతి గ్రామానికి పిలిచినా పిలవకపోయినా ముందు 2 సార్లు పోవాలా, మన వాళ్ళకు మనం అర్థమయ్యే భాషలో చెప్పాలి. ఆ తర్వాత మీ ఇష్టం, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ కొడితే మేము వస్తాం. ప్రతి శనివారం భజన చేసుకోండి, ఇంట్లో పూజా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వర్తించుకోండి. మీరు 6 నెలలకి మినిమం నెలకు ఒకసారి పెట్టుకుంటే మంచిది, పెట్టకపోయినా 6 నెలలకు ఒకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయండి. అప్పుడప్పుడు మేము అందుబాటులో ఉంటాం, వస్తాం, చక్కగా మనం చేసుకోవచ్చు. ఏ సమస్యలున్నా దీని మీద మీకు ఎలాంటి సందేహాలున్నా వాటిని నివృత్తి చేయడానికి మనం సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనం ఆల్రౌండర్గా అన్నిటి మీద మనకు అవగాహన ఉంటుంది. మనం ఏదో మూఢంగా నమ్మి మూఢంగా ఉండడని చెప్పేది కాదు, దాన్ని పరిశీలన పరిశోధనాత్మకంగా దాన్ని వెతికి తెలుసుకునేవాళ్ళు. ఏదో మనం ఏదో పట్టుకూటి కోసం చేసే విద్య కాదు. ఈ విద్య ఆత్మ విద్య, ఆత్మ జ్ఞానాన్ని పొందాలి, మానవ జీవితాన్ని తరింపజేయడానికి మాత్రమే దీన్ని మనం ఉపయోగించాలి, కానీ ఇదేదో కూటికో గుడ్డకో ఉపయోగించే విద్య కాదు. అందుకని ఇవన్నీ మనం రానున్న రోజుల్లో మరి చేసుకోవాలి. ఇక్కడ ఎందుకంటే జనాదరణ, మన వాళ్ళు మనకి ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ మనం కలవాలి, వీళ్ళందరికీ కూడా ఇట్లాంటి విషయాల మీద, ఎందుకంటే మనసు కొంచెం సంశయంతో సందేహంతో మరి అటు ఇటుగా ఉన్నప్పుడు దాన్ని మనం సరిగ్గా చెప్పకపోతే అది మార్పు చెందుతూ ఉంటుంది, దానివల్ల మళ్ళీ ఇబ్బందులకు వస్తాయని చెప్పి మనం రావటం, మీరందరూ ఆదరించడం, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఆ యొక్క ఆది దంపతులైనటువంటి లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తి, శివపార్వతులు, మరి ఆదర్శ దంపతులైన సీతారాములు, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ, ఈ అందరి యొక్క అనుగ్రహం మనందరం కూడా భక్తి, శక్తి, జ్ఞానం ఇవన్నీ మనకు ఇవ్వాలని మరి మనస్ఫూర్తిగా సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేస్తూ మరి అలా కోరుకుంటున్నాం. హరి ఓం తత్సత్. సర్వం శివార్పణమస్తు.